పేరన్నా?
నా పేరు గోడి రమణారెడ్డి.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
బాగుంది. లోకల్ ఎమ్మెల్యేలు క్యాష్ బిల్లింగ్ చూపించి మా ఊరు సొంతూరు అని చెప్పి గొల్లపల్లిని ప్లాట్లు ఇవ్వకుండా గొల్లోళ్ళకే 15 ఏళ్ళకి 5 సెంట్లు 5 సెంట్లు ఇచ్చింది. ప్లాట్లు ఏం లేవు. వాళ్ళకి అయితే ఇచ్చింది, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. రెడ్డి గారు సర్పంచ్కి గెలిచి మేము 40 లక్షలు పెట్టి మమ్మల్ని ఛాన్స్ ఇవ్వాల. మేము పోతే కుక్కలు పోతే పోలీసు వాళ్ళు ప్లస్ వాళ్ళు మమ్మల్ని విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారు. మాకు జగన్ అంటే అభిమానమే, కానీ లోకల్ ఎమ్మెల్యేలు చండాలంగా చేస్తున్నారు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా?
అభివృద్ధి లేదు, ఏం లేదు. లంచాలు దెంగి ప్లాట్లు అవి కొనుక్కొని డెవలప్మెంట్ చేసుకుంటున్నాడు.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యే ఉగ్రా గారు ఉన్నారు, ఆయన అభివృద్ధి చేశారా?
ఏ పార్టీ అయినా కానీ సూపర్ చేశారు ఉగ్ర గారు, అంతవరకు మెచ్చుకోవచ్చు. ఇది క్యాష్ బిల్లింగు. రెడ్డి గారిని అనగదొక్కాలని చూస్తున్నారు. ఇక్కడ కనిగిరి లోకల్లో రెడ్డి గారిని అనగదొక్కాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఉగ్రా గారు సొంత డబ్బులతో అంటే కలర్ ట్రీట్మెంట్ అను అన్నా క్యాంటీన్ నడిపిస్తున్నారు, నిజమేనా అది?
సూపర్ సార్, నేను కూడా రోజు పోయి భోజనం చేస్తున్నాడు. అన్నం పేదలందరికీ పెడుతున్నారు అన్నం 5 రూపాయలకే. అది మెచ్చుకోవచ్చు. అది కూడా జగనన్న పెట్టాలా, పెడితే వైఎస్ఆర్ అని అప్పుడు మంచి పేరు వస్తుంది, జగన్ సీఎం అవ్వచ్చు కూడా. 2024లో జగన్ సీఎం అయితే కాడని నేను అనుకుంటున్నాను. నా కోరిక ప్రకారము. నేను మాట తప్పితే, నేను చెప్తే తిరిగి ఉండదు. మళ్ళా నిన్న కేసీఆర్ కూడా ఓడిపోతానని చెప్పినా కరెక్ట్గా ఓడిపోయిండు. రేవంత్ రెడ్డి గెలుతానని చెప్పినా కరెక్ట్గా గెలిచిండు. 2014లో నేను ఓటేలా, జగన్ సీఎం కాలే. 2014లో ఫస్ట్ ఓటు నాదే, జగన్ సీఎం అవుతానని చెప్పిన. మా ఊరు సర్పంచ్కి కూడా ఫస్ట్ ఓటు నాదే, అయినా ఆయన భయపడు, అన్న గెలుస్తూ అన్నా 178 ఓట్లు గెలిచాడు గొల్లపల్లి.
అన్న, గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ తీసుకొచ్చారు, ఈ ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్ తీసేశారు, అది ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వీళ్ళు అదే చెప్పేది, వాళ్ళు వాళ్ళు బతకడమే, ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు బతకడమే. ఏడేమైతే చేయలే, ఏ ఊరికేం లేదు, శూన్యం మొత్తం. ఇప్పుడైనా కానీ జగన్ మేలుకొని వాళ్ళ మీద చర్య తీసుకుంటే అన్నా క్యాంటీన్ వాళ్ళకి వైఎస్ఆర్ క్యాంటీన్ పెడితే ఓట్లు పడతాయి. 2024లో సీఎం కావచ్చు, లేకపోతే లేదు, జగన్ సీఎం కాలేడు.
ఇప్పుడు 2024లో ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారంట మీరు?
ఉగ్ర. నువ్వు ఎంతమంది పెట్టుకో, ఉగ్ర అంతే. నాకు తిరిగి ఉండదు అన్న, నేను చెబుతున్నా కదా, నాకు తిరిగి ఉండదు. నేను పక్క వైఎస్ఆర్సీపీ అత్తాడిది మారిపోయినాం. నేను అది చెబుతున్నా, ఒక్కరే ఇంక దానికి తిరిగి ఊర్లేరు. నీ ఏ జగన్ వచ్చి నిలబడ్డా కానీ ఓడిపోతుంది జగన్, అంతవరకు గ్యారంటీ ఇస్తాను నేను. కానీ ఈ వరకు క్యాష్ బిల్లు చూపించారు, అందుకని జగన్ వచ్చి నిలబడ్డా కానీ జగన్ ఓడిపోతున్నాడు నేడా, నేను చెబుతున్నా అది. ఓకే.
నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
షేక్ జిలానీ భాష.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి? రాష్ట్రంలో అభివృద్ధి అన్న జరిగిందా?
ఏం లేదండి, రాష్ట్రంలో అభివృద్ధి ఏం లేదు.
లేకుంటే వాళ్ళకి వీళ్ళకి డబ్బులు వేస్తున్నాడు అంతే.
ఆ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నా అందరికి అందుతున్నాయంటారు పూర్తిగా?
కొంతమందికి ఈ మధ్య టైలర్లకు వేసాడు, కొంతమందికి రాలేదు. వాళ్ళేమో రాలేదని బాధపడుతున్నారు. అది
లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఏం లేదండి, అది కూడా అతని కూడా ఏం వర్క్లు ఏం చేయించటం లేదు. అతని పైన కూడా ప్రజల్లో వ్యతిరేకత బాగుంది.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా మీ నియోజకవర్గాన్ని?
చాలా చేశాడండి అతని చాలా వర్క్లు చేశాడు. ఏదైనా రోడ్లైనా అనేక వర్క్లు చాలా చేశాడు అతని.
ఉగ్రా గారు ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, ఈ ప్రజలకు ఉపయోగపడుతున్నారంటే ఫ్రీగానే చేస్తున్నారా?
ఫ్రీగానే చేస్తున్నారండి. అన్న క్యాంటీను, ఉచిత కంటి శిబిరాలు ఇలాంటివన్నీ బాగానే చేస్తున్నారు. అది
2024లో కనిగిరి నుంచి ఎవరు గెలుస్తారంటారు మీరు?
ప్రస్తుతానికి ఉగ్ర పేరు బాగా మోగుతుంది. అది తెలుగుదేశం రావచ్చని ఇక్కడ ప్రజలు అనుకోవటం.
Thank you బాబు. అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నాగేశు.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
బాగుంది, ఇసుక లేదు, ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండట్లేదు. వేదాలకి ఏం సాయం చేయట్లేదు. ఏ గవర్నమెంట్ ఉద్యోగ జీతాలు పెంచుతుంది, టీచర్లకి, గవర్నమెంట్ వాళ్ళకి, మిగతా వాళ్ళకి నెయ్యి చేస్తుండు పనులు లేకుండా. అందుకని ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ తప్ప ఓట్లు అనేది ప్రజలు ఓడేయరు ఏ గవర్నమెంట్కైనా. ఏది ఉద్యోగస్తులు బాగుపోతుండు, ఉద్యోగస్తులకి జీతాలు పెంచేది. ఏ గవర్నమెంట్ పనులైనా ఏం ముట్టుకోవట్లా. ఉండే నాయకులకి నాయకులు దెంగుతున్నారు కానీ పనులు ఏం కావట్లేదు. మా శంఖంలో నీళ్ళు లేవు, రోడ్లు లేవు మా ఊళ్ళో. మా శంఖంలో ఏ గవర్నమెంట్ వచ్చినా అడిగినా పోయి చేస్తామంటే ఒక రోజు రెండు రోజు వస్తాయి, నీళ్ళు మళ్ళీ రావట్లేదు. అది సార్ మా ఊళ్ళో విషయం.
2004లో ఇక్కడ ఎవరు గెలుస్తారంటారు మీరు?
ఒక్కొక్క ఉంది సార్, ఇప్పుడు ఊపు అయితే ఒక్కడికి ఉంది, తర్వాత ఎట్లా ఉంటుందో చెప్పలేము ఊపు.
ఉగ్రా గారు సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్, కళ్ళ హాస్పిటల్ ఇవన్నీ నడుపుతున్నారు కదా, అది జరుగుతుందా నిజంగానే?
అన్న ట్యాంక్ అయితే ఒకటి పెట్టేస్తాం సార్, కళ్ళు అయితే ఆయన సూచి ఆయన చూపిస్తుండు, కళ్ళు అయితే ఆయన చూపిస్తుండు ఎట్టేటోళ్ళందరికీ. అన్న ట్యాంక్ చెట్టు పెట్టి పెట్టిస్తుండు కానీ అది అన్న కళ్ళు అయితే ఆయన చూపిస్తుండు, అది మెచ్చుకోవచ్చు. అది ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు పనులు చేంజ్ చేసి కానీ వీళ్ళు బోర్డులు వీళ్ళు వేసి ట్యాంకులు కట్టించిండు ఒకరు ఉన్నప్పుడు, ట్యాంకులు ఉన్నప్పుడు. ఇప్పుడు తెలుగుదేశం వచ్చేప్పుడు జాతర చేయడం చెప్పలేము కదా.
ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు పనులు చేశారా ఏమన్నా అసలు మీ నియోజకవర్గంలో?
పని చేయలేదు సార్, ఏం పని చేయలే, ఎవరికి ఏం పని చేయలేదు, ఏ గవర్నమెంట్ లేదా చేయలే కూడా. మళ్ళీ
కొత్తలో మంచినీళ్ళు కొలా వేపిస్తానని ఇప్పుడు కేపీలా.
మా ఇక్కడ కనీసం ఒకరు ఇంటి కుళాయి ఎత్తని ఒక కుళాయి వేయలేదు ఏ గవర్నమెంట్ వచ్చినా. నీళ్ళకి ఇబ్బంది అయింది బాగా కనిగిరి.
దారి.